హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర తాజా మునగాకు అయితే తెచ్చానని చెప్పాను కదండి. ఆ మునగాకుతో ఆషాఢం స్పెషల్గా మునగాకు పప్పు అయితే చేశానండి. ఆషాఢంలో తప్పకుండా అందరూ తినవలసింది, సర్వరోగ నివారణి, అలాగే కంటి చూపు కూడా చాలా బాగా పనిచేస్తుంది, అలాగే వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నానండి. ఇక్కడ కందిపప్పునైతే శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానపెట్టుకున్నాను. ఈ విధంగా నానిన కందిపప్పులోకి నేనైతే ఒక ఉల్లిపాయను, అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు, అలాగే వీటన్నింటిని అయితే నేను పప్పులో అయితే వేసుకున్నాను. మునగాకు పప్పునైతే ఈ విధంగా వండండి, చేదు లేకుండా చాలా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే తగినంత కారం, తగినంత ఉప్పు. ఇక్కడ నేను కారం అనేది ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇది మాది కారం చాలా ఎక్కువగా ఉంది, అందుకని నేను కొంచెం కారం వేస్తున్నాను. మీ కారాన్ని తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక కప్పు మునగాకు అయితే తీసుకున్నాను. ఎలాగూ మునగాకు తింటే ఆరోగ్యం అనేసి ఎక్కువ మునగాకు వేస్తే పప్పు మాత్రం చేదొస్తుందండి. ఈ విధంగా మనం మునగాకు వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో గాలంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను కందులతో ఇంట్లో తయారు చేసిన పప్పు కాబట్టి 5-6 విజిల్స్ పడుతుంది. మీరు షాప్లో తీసుకువచ్చిన పప్పు అయితే మీ కుక్కర్ ఎన్ని విజిల్స్కి ఉడుకుతుందో అన్ని విజిల్స్కి అయితే ఉడికించుకోండి పప్పుని. ఈ విధంగా ఉడికిన పప్పుని స్మాషర్తో ఈ విధంగా మెత్తగా ఎదుపుకున్న తర్వాత పప్పు చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పప్పులోకి తాలింపు అయితే వేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత 2 ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, అలాగే తగినంత పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ఉడికించుకున్న పప్పులో అయితే ఈ తాలింపుని వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే ఎంతో కమ్మనైన మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి మునగాకు పప్పు అలాగే నెయ్యి ఆవకాయ పచ్చడి కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ ఆషాఢ మాసంలో అందరూ ఈ విధంగా మునగాకు పప్పు చేసుకొని తినండి. ఆ వేడి వేడి అన్నంలోకి పప్పు నెయ్యి వేసుకుంటే అద్భుత అంటారు. ఈ విధంగా మునగాకు పప్పు చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.